రైతు సోదరులకి వ్యాపారస్తులకి ముందుగా నమస్కారం. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. డేట్ చూసుకుంటే జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సరుకులైతే కర్ణాటక, కర్నూలు ఇతర ప్రాంతాలు నుంచి ఏసీల నుండి నాన్ ఏసీ అయితే బాగా తగ్గిపోయినాయండి, అక్కడ అరాకొర. ఈరోజు గేట్లో ఎంట్రీ ప్రకారం ముప్పై నాలుగు వేలు బస్తాలు అయితే రావటం జరిగింది. ఇటుపక్క కూడా ఒక నలభై నుంచి యాభై వేలు దాకా ఏదైనా యార్డ్లో సుమారుగా ఒక లక్ష బస్తాల దాకా అమ్మకాలకైతే పెడతాం జరిగిందండి ఏసీల సంగతి. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఎలా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. తేజ మార్కెట్ జరిగింది త్రీ థర్టీ ఫోర్లు సీడ్ రకాలు విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా లైక్ సోదరులు లైక్ చేయటం మర్చిపోవద్దు, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సీడ్ రకాల కాంచి మొదలు పెడదామండి. D D three four one number five ఈ రకాల కానీ చూసుకుంటే ముందుగా డీడీ కర్నూలు డీడీ క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా రైస్ సోదరులు ఇది పెట్టలేదు. మార్కెట్ చూసుకుంటే ఎక్కడైనా బెస్ట్లో బెస్ట్ ప్లేస్లే కనబడుతున్నాయి. ఇది కూడా అటు ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పదకొండు, పదకొండు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు, సూపర్ అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు. ఎక్సార్డినరీ క్వాలిటీలు మార్కెట్లో లేవండి. డీలక్స్ అయితే అడుగుతున్నారు పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు. ప్రజెంట్ ఉన్న మార్కెట్లోనే చూసుకుంటే పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు అంటే బెస్ట్ వరకు అయితే చూసా. Three four one three four one one market కూడా టోటల్గా రైస్ సోదరులకు ఒకటి ముందు చెప్పాలా, మార్కెట్ అయితే స్టడీ మార్కెటే, సేల్స్ కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి మీద వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయండి స్టడీ మార్కెట్. కానీ సేల్స్ మాత్రం కొంచెం మూమెంట్ అనేది పెద్దగా అనిపించలేదు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. సరే, ధరలు త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు పదివేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ ఉంటే కనుక పద్నాలుగు వేలు అండి త్రీ ఫోర్ వన్. అదే నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు పదివేలు కానించి మొదలై డీలక్స్ క్వాలిటీ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి నెంబర్ ఫైవ్. తర్వాత బుల్లెట్ బుల్లెట్ విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి ఏసీలు. బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేలు, డీలక్స్లు పదకొండు నుంచి పన్నెండు వేలు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీలు ఉంటే, ఎందుకంటే పూర్తి స్థాయిలో రైస్ సోదరులు క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు, కానీ అరకొరాలు ఉండయి, అక్కడక్కడ పెడుతున్నారు, కొంత మార్కెట్ చూసుకోవటానికి కూడా పెడుతున్నారు రైస్ సోదరులు. ఇంకా తర్వాత రకం వచ్చేసి తేజ. తేజ నాన్ ఏసీ కొద్ది గొప్ప వచ్చిన సేల్స్ పరంగా తేజ అన్ని విధాలుగా మార్కెట్లో సేల్స్ ఉంది. ధర చూసుకుంటే స్టడీ మార్కెట్ అయినా కానీ నాన్ ఏసీ చూసుకుంటే అటు ఏడు వేలు కానించి క్వాలిటీ ఉంటే పదివేలు దాకా జరుగుతున్నాయి. ఏసీలు అయితే పదమూడు వేలు కానించి మొదలై డీలక్స్ క్వాలిటీ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ అయితే ఆ పైన ఒక రూపాయి రెండు రూపాయలు గుంటూరు మార్కెట్లో పెచ్చు రేట్లు అనేవి జరుగుతాయి. డీలక్స్ వరకు అయితే పదమూడు వేల ఐదు వందలు అయితే చూశానండి.
తర్వాత రకాలు థర్టీ ఫోర్లు. థర్టీ ఫోర్లు ఇటు లేటేసీలు అటు కర్ణాటక వైపు కర్నూలు వైపు వచ్చినాయి అయితే ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇటు కొంచెం క్వాలిటీ ఉంటే తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి మీడియం మీడియం బెస్ట్లు. పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి డీలక్స్ అయితే పదమూడు, ఏది సూపర్ టెన్ అయితే థర్టీ ఫోర్లు అయితే పన్నెండు వేలు ఐదు వందలు. తర్వాత బంగారం, బంగారం మార్కెట్ అయితే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. మీడియం మీడియం అంటే సైజు తక్కువ రంగు తక్కువ, మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైన రంగు ఉంటాయి. బెస్ట్ అయితే పదివేలు నుంచి పదకొండు వేలు, డీలక్స్ అయితే పదకొండు నుంచి పన్నెండు వేలు. తర్వాత మనకి బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు కూడా కర్ణాటక కర్నూలు వైపు సరుకులు కొంచెం దాదాపు కొద్దిగా బాగానే వచ్చినాయి. ఈ సరుకులు చూసుకుంటే కొంచెం లేస్ క్వాలిటీలు ఉంటాయి కాబట్టి బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి అటు మార్కెట్ చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ అండి. అదే Syngenta double five three one Syngenta Byadgi మన కర్నూలు కర్ణాటక వైపు అయితే అటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. దేశవాళీ క్వాలిటీలు ఉంటే తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు అండి త్రీ డే సింజెంటా బ్యాడిగి. టూ జీరో ఫోర్ త్రీ కూడా పెద్దగా నాకు సేల్స్ లేదంటే క్వాలిటీలు కొద్దిగా గొప్ప కనపడ్డా. మీడియం మీడియం బెస్ట్లు, లేటెస్ట్లు, బిఎఫ్లు చాలామంది రైతులు కూడా బిఎఫ్ రేట్లు ఏ విధంగా నడుస్తున్నాయి అంటే థర్టీ ఫోర్లు కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ కొన్ని రకాలు అయితే అడుగుతున్నారు. ఇప్పుడు ఉన్న రకాలు ఈ సంవత్సరం కాయలు కొద్దిగా మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్ క్వాలిటీలు పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. అవి కొంచెం మూమెంట్ వస్తే సేల్స్ ఉంటాయి. ఈ బిఎఫ్ రకాలు కూడా బాగానే ఉంటుంది. ఈ two zero four three B F రకాలు కొన్ని వీడియోలు కూడా తీయడం జరిగింది, మీరు చూడండి నెక్స్ట్ అర్థమైంది. ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా బిఎఫ్ రకాలు, బిఎఫ్ రంగు తిరిగినాయి ఏడు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి, రంగు తిరగకుండా బాగుంటే తొమ్మిది వేలు. క్వాలిటీ ఉన్నాయి పదివేలు కానించి పదకొండు పన్నెండు, అంతకంటే సేల్స్ నాకైతే అక్కడి వరకు అయితే చూశాను. ఆ పైన క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ అయితే లేదండి. తర్వాత రకాలు రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ అయితే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ రోమి టూ సిక్స్. ఆ పన్నెండు వేల ఐదు వందలు పైన మార్కెట్ నాకు కనపడలా. తర్వాత షార్కులు కూడా అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి షార్కులు.
తర్వాత ఈ two seventy three Kubera, two seventy three Kubera కూడా అటు ఎనిమిది వేలు కాంచి పదివేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు డీలక్స్ అండి. పదకొండు వేల ఎనిమిది బెస్ట్ ప్లస్లు, పన్నెండు వేలు డీలక్స్. ఆర్మూర్ కూడా ఆర్మూర్ కూడా మార్కెట్లో పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కనపడలేదండి. ధర చూసుకుంటే మార్కెట్ ధర ఇటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. తొమ్మిది నుంచి పదివేలు బెస్ట్లు, పది నుంచి పదివేలు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. క్వాలిటీ ఉన్న మిర్చి నెంబర్ వన్గా ఉంది, క్వాలిటీ బాగుంది అనుకుంటే పదివేల ఆరు వందలు ఏడు వందలు జరుగుతుంది ఏది ఆర్మూరు. తర్వాత ఈ నాంద క్లాసిక్ సంఘం, ఈ నాందార్ సీడ్ రకాలు, కృష్ణా సిక్స్ జీరో ఫోర్ ఇవన్నీ కూడా మార్కెట్లో మీడియం మీడియం బెస్ట్లు పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. ఎందుకంటే కొంచెం తలపడి తిరిగినా బాగా సైజు తక్కువ కూడా ఇవన్నీ సేల్స్ ఉన్నట్ల ఒక మాదిరిగా ఉంటే అటు ఎనిమిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే పది నుంచి పదివేల ఐదు వందలు అండి. పది నుంచి క్లాసిక్ సంఘం పదివేల ఐదు వందలు, క్లాసిక్ కానీ సంఘం కానీ ఇవన్నీ కానీ ఈ విధంగా ఎరుపు రకాలు అయితే మార్కెట్ ధరలు జరిగినాయండి ఈరోజు. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు నాన్ ఏసీ తాలు అయితే ఐదు వేలు కానించి ఆరు వేలు, ఏసీ తాలు అయితే ఆరు వేలు కానించి ఏడు వేలు. సీడ్ రకాలు త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ ఈ క్రాసింగ్ సీడ్ రకాలు DD తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో మూడు వేల నుంచి నాలుగు వేలు, నలభై ఐదు వందలు నాన్ ఏసీ తాలు, ఐదు వేల నుంచి ఆరు వేలు ఏసీ తాలండి. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే నాన్ ఏసీ తాలు అయితే ఇరవై ఐదు వందలు, మూడు వేల నుంచి నాలుగు వేలు, ఏసీ తాలు అయితే నాలుగు వేల నుంచి ఐదు వేలు. ఇవండి ఈరోజు అయితే గుంటూరు మార్కెట్ యార్డ్లో జూను ఇరవై మూడో తారీఖు ఈ విధంగా జరిగినాయి. కొన్ని రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.